Hi friends, welcome to Suman TV. నేను మీ అశ్విని. సో రైట్ now నేనైతే మియాపూర్ క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్న ఇండి సియా ప్రాస్పెరా దగ్గర ఉన్నాను అనమాట. మీ అందరికీ తెలుసు కదా, 3 BHK and 4 BHK luxurious flats అనమాట. అసలు మామూలుగా లేవండి, సూపర్బ్గానే. నేనైతే ప్రీవియస్గా కూడా వచ్చి విజిట్ చేశాను. సూపర్ ఫ్లాట్స్ అన్నీ కూడా అని. అది కూడా మనకి చాలా చేరువలో ఉందన్నమాట. డీమార్ట్ దగ్గరికి మనకి ఆపోజిట్లోనే ఉంటుంది ఇది కూడా, మియాపూర్ క్రాస్ రోడ్స్ దగ్గర. సో మిస్ చేసుకోవద్దండి, సూపర్బ్గా ఉన్నాయి. మన ఎమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి, అసలు మోడల్ హౌస్ కూడా ఉంది. ఎస్, లోపలికి వెళ్దాను. అలాగే ఇండీస్ గ్రూప్ CEO Prakash గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడేసి మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. Come on. Yes, Indies group CEO Prakash sir ఉన్నారు. సో ఆయనతో మాట్లాడేసి అసలు మనకి ఇక్కడ ఏం అవైలబుల్గా ఉన్నాయి, ఏంటి, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి తెలుసుకుందాం. Hello sir.
Hello అండి.
ఎలా ఉన్నారు సార్?
గుడ్.
ఎస్, సో ఇండీస్ గ్రూప్లోనే అసలు సియా ప్రాస్పెరా అనేది చాలా అంటే మౌత్ టాక్ ఎక్కువగా ఉంది దీని గురించి అయితేని. And that 3 bedroom and 4 bedroom flats.
అవునండి.
సో దీని గురించి చెప్పండి సార్.
ఇది ఒక నిష్ ప్రాజెక్ట్ అండి, మాకు ప్రత్యేకమైన ప్రాజెక్ట్. It's luxury project. ఎందుకంటే ఓన్లీ 3.5 ఎకర్స్లో జస్ట్ 340 అపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. అండ్ it is stilt, రెండు సెల్లార్లు, ఓన్లీ 17 ఫ్లోర్స్.
ఓకే.
మీరు వచ్చేటప్పుడు చూసుంటారు, జనరల్గా 35 ఫ్లోర్స్, 40 ఫ్లోర్స్, చాలా హై రైజెస్, స్కైని టచ్ చేసేవన్నీ కడతా ఉన్నారు.
అవును. అవును.
సో ప్రాబ్లం ఏమవుతుందంటే అక్కడ డెన్సిటీ బాగా ఎక్కువగా అవుతుంది. సో ఇది చాలా less dense project.
Okay sir.
Okay, only 340 apartments కాబట్టి మంచి నిష్ కమ్యూనిటీ వస్తుంది. వీళ్ళకి సరిపడా మనం 36,000 స్క్వేర్ ఫీట్ క్లబ్ హౌస్ కూడా ఇచ్చామంటే అమ్యూనిటీస్లో ఏ లోటు లేకుండా 36,000 స్క్వేర్ ఫీట్ అంటే అన్నీ వచ్చేస్తాయి.
ఓకే. అన్నీ వస్తాయి. అవును.
అంటే like AC gymnasium, banquet hall, then swimming pool, badminton court, then space for having retail stores. Okay, అట్లాగే indoor games, you name it, అన్నీ ఉన్నాయి అందులో.
Okay sir.
Then మనం ఓపెన్ అమ్యూనిటీస్ కూడా మనం ఒక tennis court and half basketball court, cricketing nets ఇవి ఇచ్చాం. సో ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది చాలా లగ్జరీ ప్రాజెక్ట్. ఇందులో ఓన్లీ 3 and 4 BHKసే ఉన్నాయన్నమాట. There are no 2 BHKs.
okay.
ఈ 3 and 4 BHK కూడా సైజ్ అనేది చాలా పెద్దగా ఉంది.
అవును, చూస్తే కూడా తెలుస్తుంది అదే.
అందుకని ఫస్ట్ లగ్జరీ అంటే ఇల్లు కానీ కారు కానీ పెద్దగా ఉండాలి, అప్పుడే దాన్ని లగ్జరీ అంటారు.
అవును. ఎస్.
ఇది చాలా పెద్ద సైజ్ అనమాట. 3 BHK వచ్చి సుమారుగా 2400 స్క్వేర్ ఫీట్ ఉంది.
ఓ
ఇప్పుడు మనం 3 BHK model అపార్ట్మెంట్లో ఉన్నాము.
Okay sir.
మనం చూస్తే ఇప్పుడు తెలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఇది 3.5 అనొచ్చు, ఎందుకంటే ఒక స్పేస్ ఇచ్చాము, ఒక హాఫ్ రూమ్ లాంటిది. వేరే ఇప్పుడు అంతా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా నడుస్తుంది కదా విరివిగా.
అవును సార్.
ఆర్ లేకపోతే ఎంటర్టైన్మెంట్ జోన్ లాగా కూడా దాన్ని వాడుకోవచ్చు అనమాట. ఇది అందుకనే ఇది లగ్జూరియస్ ప్రాజెక్ట్ కాబట్టి స్పేస్ పెద్దగా ఉంది, తక్కువ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, డెన్సిటీ తక్కువగా ఉంది, లొకేషన్ చాలా బాగుంది. అందుకని ఈ ప్రాజెక్ట్కి ఒక ట్యాగ్ లైన్ కూడా ఇచ్చామన్నమాట, బిజినెస్ క్లాస్ లివింగ్ అని.
Business class living, yes.
ఇప్పుడు మీరు ఫ్లైట్లో వెళ్తే బిజినెస్ క్లాస్ ఒకటి ఉంటుంది, where you can stretch and అంతే, ఒక చాలా లాంగ్ డిస్టెన్స్ ఫ్లైట్ ఉన్నా కానీ హాయిగా రిలాక్స్డ్గా వెళ్ళొచ్చు.
అవును, రిలాక్స్ అవ్వచ్చు.
ఇప్పుడు మనం మోడల్ అపార్ట్మెంట్లోకి వచ్చాం, చూద్దాం. ఇప్పుడు ఇదే చూడండి మీరు, డ్రాయింగ్ అండ్ లివింగ్ ఎంత చాలా హ్యూజ్గా అనిపిస్తుంది మీకు,
ఎస్, అవును, చాలా పెద్దది సార్.
చాలా చాలా బ్రహ్మాండంగా.
అవును,
అంటే you can furnish it, అప్పుడు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇంకా లుక్ వస్తుంది. అవును
అండ్ ఇది చూడండి, దీనికి ఒక అటాచ్డ్ హ్యూజ్ బాల్కనీ ఉంది. The width is about almost like 6.5 feet ఉంది.
అవును.
సో హ్యూజ్ బాల్కనీ ఉంది. Then మనం ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసరికి కూడా again the size is quite comfortable. మీకు bed అన్నీ కూడా వస్తాయి.
Oh wow,
అలాగే మనకి వాక్ ఇన్ వార్డ్రోబ్ కూడా ఉంది, మంచి వాక్ ఇన్ వార్డ్రోబ్ ఉంది.
walk in wardrobe. Okay
అండ్ ఇంకా మీరు ఇప్పుడు కిచెన్ చూస్తే ఇంకా you'll say oh let's see అంటారా లేదా.
okay okay
ఇది కిచెన్ అండి. ఈ కిచెన్కి అటాచ్డ్ మీరు ఇప్పుడు చూస్తే కనుక what call utility area.
okay
Utility జనరల్గా బయట ఇస్తారు, లేకపోతే అటాచ్డ్ ఉన్నా కానీ ఇంత పెద్దగా ఉండదు.
okay. అవును అవును.
So this can accommodate what you call washing machine and also dish washer.
Okay.
రెండు కూడా కంఫర్టబుల్గా వస్తాయి. అంటే ఈ స్పిల్ ఓవర్ లేకుండా చాలా నీట్గా క్లీన్గా పెట్టుకోవచ్చు. దానికి మంచి విండో కూడా ఉంది. సో ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
ఓకే.
ఇది ఒక డిస్టింక్ట్ ఫీచర్ ఈ ప్రాజెక్ట్కి. అండ్ కిచెన్ కూడా చూడండి, this is neither open nor closed, semi అదనమాట. మీకు కావాల్సిన ప్రైవసీ కూడా ఉంది. అట్ the time లోపల ఉండే వాళ్ళకి ఓపెన్ కిచెన్ లాంటి ఫీలింగ్ కూడా వస్తుంది.
అవును
అంటే చుట్టూ ఇటువైపు ఓపెనింగ్, ఇటువైపు opening, and you have a huge window over here.
అవును.
So అన్ని కూడా
Kind of 2 in 1 లాగా ఉంది. ఆల్రెడీ కొంతమంది ఓపెన్ కిచెన్ కావాలనుకుంటారు, కొంతమంది ప్రైవసీ కావాలనుకుంటారు.
ఇది ఈ వాల్ ఇక్కడ ఆ డిజైన్ చేయడం మూలాన మీకు ఆ ప్రైవసీ లాంటిది వచ్చింది. బట్ స్టిల్ ఇప్పుడు ఇక్కడ నుంచి మనం చూస్తే కనుక ఏమి అంటే ఆ క్లాస్ట్రోఫోబిక్ అంటే ఒక దగ్గర కంజెస్టెడ్ కంప్రెస్డ్గా ఉన్నట్టు లేదనమాట.
అవును, కంజెస్ట్ అయినట్టుగా లేదు. Yes, exactly.
This is the children bedroom. Okay, ఇది కూడా స్పేషియస్గా ఉంది.
Oh wow, ఇది కూడా చాలా పెద్దగా ఉంది Sir.
And look at the window, ample ventilation. Okay, so children bedroom అంటే కుదించుకొని చిన్నగా లేకుండా మళ్ళీ మంచి సైజు ఉంది ఇది.
అవును
Then will walk. ఈ రెండు బెడ్రూమ్స్ మధ్యలో, guest bedroom and children bedroom మధ్యలో ఈ స్పేస్ నేను చెప్పింది. ఇది this is the space where you can have your work table.
అవును.
Work from home చేసుకున్నప్పుడు మంచిగా you have a window over here, ample lighting and చక్కగా డిస్టర్బెన్స్ లేకుండా మీరు చేసుకోవచ్చు. లేకపోతే అలా అక్కర్లేదు అంటే, if you're not into IT, దీన్ని ఇంకేదైనా చేయొచ్చు. ఒక లైబ్రరీ చేయొచ్చు, ఇక్కడ ఒక బార్ పెట్టొచ్చు, ఏదైనా అంటే what ever లేకపోతే చిల్డ్రన్ ప్లే ఏరియా అలా కూడా చిన్నపిల్లలు ఉండేది ఉంటే అది కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
అవును. multipurpose కింద యూజ్ అవుతుంది ఇదైతే. అవును. Yes sir.
ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది కూడా ఈక్వల్లీ బిగ్ సైజ్డ్ బెడ్రూమ్ ఇది.
ఓకే.
అగైన్ దీనికి కూడా యాంపుల్ వెంటిలేషన్, క్రాస్ వెంటిలేషన్ ఉంది.
ఓకే.
రెండు విండోస్ ఉన్నాయి. సైజెస్ బిగ్, అంటే కింగ్ సైజ్. మొత్తం మనకు 2400 square feet కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉంది.
చాలా, అవును సార్, చాలా.
రండి, మీకు అంటే దీని లొకేషన్ అడ్వాంటేజెస్, ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఇప్పుడు మనం వెంటనే కొనాలి, దీని అడ్వాంటేజెస్ ఏంది ఈ రోజు? ఎందుకంటే ప్రైజెస్ అనేవి పైకి వెళ్తూనే ఉంటాయి. ఈ రోజు at this point in time advantage ఏంటంటే కస్టమర్స్కి ఇది 2400 square feet ఉన్నా కానీ, పెద్దగా ఉన్నా కానీ, రెగ్యులర్ 3 BHKs ఏవైతే ఉన్నాయో అదే ప్రైస్కి ఇది వస్తుంది అనమాట.
అవును.
సో రెగ్యులర్ 3 BHKs మీకు తెలిసే ఉండొచ్చు, 1500 నుంచి 1800 స్క్వేర్ ఫీట్ ఉంటుంది.
అంతే.
మ్యాక్సిమం 1800 ఉంటుంది, ఎక్కువ ఎక్కువ 2000 స్క్వేర్ ఫీట్ ఉండొచ్చు.
అవును.
అయితే మనకు ఒక 20%, ఒక 2000 square feet 3 BHK అనుకుందాం. అంటే దానికి 20% ఎక్కువ అంటే ఎంత అవుతుంది? ఇంకో 400 స్క్వేర్ ఫీట్ ఎక్కువ.
Yes sir.
అంటే మనకు 2400 square feet, కానీ అదే ప్రైస్కి 2000 స్క్వేర్ ఫీట్ వచ్చే ప్రైస్కి ఇది వస్తూ ఉంది.
సేమ్ ప్రైస్కి.
7500 base price, amenities అవి ఎక్స్ట్రా ఉంటాయి. 7500 అంటే నెగోషియబుల్, అంటే you can come and choose your apartment and start talking. So నేను బేసిక్గా చెప్పేది ఏంటంటే, ఏ కొండాపూర్లోనో, గచ్చిబౌలిలోనో, ఇంక ఈవెన్ మియాపూర్లో ఉన్న వాటికి కూడా ఆ ప్రైస్ తోటి పోల్చుకుంటే మీకు పెద్ద సైజ్ అపార్ట్మెంట్ అదే ప్రైస్కి వస్తుంది.
Yes sir, exactly.
So సుమారుగా ఇది 1.85 to 1.9 crores అవుతుంది.
అవును. ఓకే.
అండ్ మీరు వచ్చి మా టీమ్ తోటి కనుక మాట్లాడేది ఉంటే మనం, ఎందుకంటే హ్యాండ్ ఓవర్ నెక్స్ట్ సెప్టెంబరే ఉంది, స్ట్రక్చర్ అంతా అయిపోయింది.
ఓకే. ఎంతవరకు కంప్లీట్ అయింది సార్?
మొత్తం రెండు స్ట్రక్చర్స్ అయిపోయి ఇంటర్నల్ ఫినిషెస్ అవుతూ ఉన్నాయి.
ఓకే.
క్లబ్ హౌస్ కూడా ఫైనల్ స్లాబ్ కూడా అవుతూ ఉంది.
ఓకే.
సో మీరు వచ్చేసి కనుక అంటే మీకు ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే పేమెంట్ కూడా మనం ఫ్లెక్సిబుల్ పేమెంట్ ప్లాన్ మనం మాట్లాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఫెసిలిటీస్, అమ్యూనిటీస్ అయితే you have everything.
Okay sir.
And మనం మియాపూర్లో ఉన్నా కానీ మీరు చూసారు కదా, ఇది మనం నరేన్ గార్డెన్స్కి ఎదురుగా ఉన్నాం. అంటే మెయిన్ రోడ్ నుంచి కొద్దిగా లోపలికి రావాలి, 200 మీటర్స్ లోపలికి రావాలి.
కొంచెం లోపలికి రావాలి. అవును.
అంటే లొకేషన్ కూడా మనం కరెక్ట్గా త్రూ this media కరెక్ట్గా చెప్పాలి. ఇది ఎక్కడుందంటే మియాపూర్లోనే ఉన్నాం, మియాపూర్ క్రాస్ రోడ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాం. కానీ ఇది కూడా ఒక అడ్వాంటేజ్, రోడ్ మీద లేం మనం, లోపలికి ఉన్నాం.
అవును.
ఒక 300 మీటర్స్ మనం లోపల ఉన్నాం కాబట్టి ఈ మన ఈ బాడీ ట్రాఫిక్ హజల్ బజల్ రనగొన ధ్వనులు అట్లాంటివన్నీ ఏమి ఉండవు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. అవును.
సో అది కూడా లగ్జరీ అంటే పీస్ఫుల్గా కూడా ఉండాలి కదా.
ఉండాలి అండి.
So it's big size అంటే లెస్ ప్రైస్ అండ్ మీకు పేమెంట్ కూడా మేము ఫ్లెక్సిబిలిటీ ఇస్తాం.
అవును. ఫ్లెక్సిబిలిటీ
ఓకే, అండ్ హ్యాండ్ ఓవర్ కూడా ఎంతో దూరం లేదు. Probably another 16-17 months from now. ఇంకా వెయిట్ చేసేది ఎందుకు?
అవును. సో మీరు వింటూనే అర్థమైపోతుంది కదండి. సో ఇక్కడికైతే అసలు వెయిట్ చేయొద్దు, మీరు వచ్చేసేయండి. సో ఆల్రెడీ చెప్పినట్టుగానే మన సార్, సో ఇక్కడ మనకి ఫ్లెక్సిబుల్ పేమెంట్ కూడా ఉంటుంది కాబట్టి దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. చక్కగా విజిట్ చేసేసేయండి. విజిట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది ఏంటని చెప్పేసి. And for more details contact us.